ఇక మా వారైతే బజార్ నుంచి వచ్చి అబ్బబ్బా ఎంత ఎండగా ఉండాదో, ఎక్కడ యాడ చూడు బంగారంగంలో జనాలు ఎక్కువగా ఉండారు ఏంటి అనేసి నన్ను అడుగుతూ ఉన్నారండి. ఇంకా అక్షయ తృతీయ కదా, బంగారు కొనడానికి జనాలు అయితే ఫుల్లుగా ఉంటారులే అని చెప్పన్నాను. మా వారు ఒకటే మాట అంటా ఉన్నారు, అక్షయ తృతీయ రోజు ఒక కుండ కానీ గొడుగు కానీ చెప్పులు కానీ ఎవరికైనా లేని వాళ్ళకి దానం చేయాలి, లేదంటే ఒక మంచి బ్రాహ్మణ పండితులు ఉంటారు కదా జంటగా, వాళ్ళకి జాకెట్ ముక్క చీర జాకెట్ పండు పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి.
ఎన్ని ఎన్ని
పాపాలు చేస్తున్నా ఆ రోజు పోతుందంట, వెళ్ళిపోతుందని చెప్పి మా వారు అంటున్నారు. ఇంకా బంగారంగళ్ళ మీద ఏదో బొరుగులు 100 రూపాయలకు 10 సేర్లు ఇచ్చినట్టు గ్రాము 10,000 అయినా కూడా జనాలు వదలకుండా పరిగెత్తూ ఉంటే ఇంకా బంగారు రేటు ఎందుకు పెరగదు చెప్పండి.
ఇక బంగారు.
ఇంకా బెల్లానికి ఈగలు వాలినట్టు జనాలు అలా పరిగెత్తూ ఉంటే ఇంకా బంగారు అనేది ఎక్కువ పెరుగుతూనే ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. ఇంకైతే మనము ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నోడు కొంటాడు, లేనోడు కొనలేడు అనమాట. ఇట్లాంటప్పుడు ఏం చేయాలి, వాళ్ళని బాగా చదివించి గొప్ప ప్రయోజకులు.